నమస్తే, welcome to AN city news. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ ఆదేశానుసారం జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క ఆటోకు పోలీస్ నెంబర్తో స్టిక్కరింగ్ చేయడం జరుగుతుంది. ఈ క్రమంలోనే ఇల్లందు డిఎస్పీ చంద్రబాను ఆధ్వర్యంలో ఇల్లందు కొత్త బస్టాండ్ సెంటర్లో ఆటోలకు స్టిక్కరింగ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇల్లందు డిఎస్పీ చంద్రబాను మాట్లాడుతూ ప్రతి ఆటో డ్రైవర్ తమ యొక్క ఆటోకు డ్రైవర్ సీటు వెనక భాగాన ముందు వెనకాల స్టిక్కర్ తప్పకుండా వేసుకోవాలని, స్టిక్కర్ ఉండటం వలన ఆటో మన పరిధిలోదా లేదా ఎక్కడి నుంచి వచ్చిందో గుర్తించటం తేలికని అన్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా ఆటోను గుర్తించటం తేలికని పేర్కొన్నారు. ఇల్లెందు టౌన్లో 420 స్టిక్కర్లు వేయటం జరిగిందని, ఇంకా టేకులపల్లి, గుండాల, ఆళ్లపల్లి మండలాల పరిధిలో కూడా పంపించడం జరుగుతుందని పేర్కొన్నారు. నెంబర్ ప్రకారం రిజిస్టర్ అయిన మనిషి ఆధీనంలోనే ఆటో ఉండాలని, నెంబర్పై ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా ఆటో ఓనర్ బాధ్యత వహించాల్సి ఉంటుందని పేర్కొన్నారు. ప్రతి ఆటోకు స్టిక్కర్ వేసుకుని ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉంటూ సదావకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. కార్యక్రమంలో Yellandu CI Battula Satyanarayana, SI K Akhila, police సిబ్బంది, ఆటో ఓనర్స్ అండ్ డ్రైవర్స్ అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా జిల్లా యూనిట్ ఆఫీసర్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో జిల్లాలో అందరికీ ఆటో ఉన్న ప్రతి ఒక్కరికి స్టిక్కరింగ్ చేయించిండ్రు. ఈ స్టిక్కరింగ్ సీటు దగ్గర ఉంటుంది. వాళ్ళకు ఒక ముందు నెంబర్ ఇచ్చారు, వెనక నెంబర్ ఇచ్చారు. ఈ నెంబర్ పట్టుకొని ఎక్కడైనా ఏం చేసినా ఏ వెహికల్ కొత్తదా పాతదా మన లిమిట్స్దా కాదా అని కూడా తెలిసిపోతుంది. కాబట్టి మన కొత్త ఇల్లందు డివిజన్లో, డివిజన్ కాదు ఇల్లందు టౌన్లో వరకే 420 పంపించారు. అట్లాగే టేకులపల్లి, గుండాల, ఆలపల్లి లిమిట్స్లో కూడా పంపిస్తున్నాం. ఎందుకంటే ఫస్ట్ టౌన్ రికగ్నైజ్ చేస్తే తర్వాత ఆటోమేటిక్గా రూరల్కి వెళ్ళిపోతుందని చెప్పేసి మా ఉద్దేశంతో ఈ మంచి అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలి. ఈ పేరు మీద ఉన్న మనిషి మాత్రమే ఆటోలో ఉండాలి, వాడికి ఇవ్వాలి. వాడు ఎవరికైనా ఇచ్చిండు ఇది అదంటే బాజాప్తుగా అంతా పక్కా రాసుకొని స్టాంప్ పేపర్ మీద రాసుకొని ఎవరికైనా అమ్మాలనుకుంటే అది ఇవ్వండి. ఎందుకంటే ఈ నెంబర్ గల బండి ఎక్కడైనా దొంగతనంలో కానీ ఎక్కడైనా పోగొట్టుకున్నా కానీ మీకు పోయినట్టయితే ఈ నెంబర్ గల బండి మా రిజిస్టర్లో ఉంటుంది కాబట్టి వాళ్ళ మీదనే యాక్షన్ తీసుకుంటాం. కాబట్టి మీరు ఏది ఉన్నా లీగల్గా చేసుకోండి. ఎవరికైనా అమ్మినా కానీ ఎవరికైనా కిరాయికి ఇచ్చినా కానీ లీగల్గా చేసుకోండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఆటోలలో అక్కడక్కడ చిన్న చిన్న దొంగ పనులు చేయడం, ఆటోలు తీసుకొని రావడం, దొంగతనం చేసుకొని ఆటోల మీద పోవడం అట్లాంటివి జరుగుతుంది. మన ఏరియాలో కొత్త ఆటో, ఈ స్టిక్కరింగ్ లేని ఆటోలు ఎవరైనా కనబడితే మాత్రం మాకు ఇంటిమేషన్ ఇవ్వండి. ఏమంటే వాడిని తీసుకొచ్చి మీరే ప్రశ్నించండి, ఏ ఊరో, ఎందుకు మా ఏరియాకి ఎందుకు వచ్చావు, ఎవరిని ఎక్కడి నుంచో ప్యాసింజర్ని తీసుకొచ్చినా అంటే అదొక వాళ్ళకు చెప్పుకోవచ్చు. కానీ ప్యాసింజర్ లేకుండా ఉట్టిగానే వచ్చామంటే నైట్ అవర్స్లో, ఎందుకంటే రాబోయేది మనకు ఎండాకాలం కాబట్టి దొంగతనాలు బాగా జరగడానికి ఛాన్స్ ఉన్నది. అప్పటికి మా వాళ్ళు చాలా గస్తీ తిరుగుతున్నారు. మీరు కూడా సహకరిస్తే మాకు చాలా ఉపయోగంగా ఉంటుంది. ఈ ఆటో స్టిక్కరింగ్ దీన్ని అందరూ వినియోగించుకోవాలి, అన్ని బండ్లకు పెట్టాలి. Thank you.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN SITI NEWSలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.